నువ్వు ఇలాంటి చిలిపి పనులు ఏవో చేస్తావు నాకు తెలుసు దిలీప్.
నిక్కర భలే వేసినావు కదా తాత? నిక్కర భలే వేసినావు నిక్కర.
నిక్కర లేకుండా అవుతుందా?
ఎంత నిక్కర? ఆ?
150.
150 రూపాయలా? ఆయప్ప కదా. దుడ్లు ఉన్నాయా ఏమన్నా నిక్కర ఇది? ఏంది ఇది? చూద్దాం ఇది. ఆయప్ప కదా. దుడ్లు ఉన్నాయా ఏమన్నా నిక్కర ఇది? ఏంది ఇది? చూద్దాం ఇది.
స్కూటర్.
ఇది తీసుదాం.
చూసేది.
ఆహా, ఆహా. ఏంది నాకు కూడా ఇది? బిస్కెటేనా ఇది ఇంతకు? వావ్. చూడండి ఫ్రెండ్స్, మా తాత కరువు పనికి వచ్చి బిస్కెట్ తెచ్చుకున్నాడు. ఇదో ఈయననే పౌలయ్య తాత. ఇదో పడు, తినండి ఫ్రెండ్స్ అను.
తిను.
ఇదో చెప్పు వీళ్ళకి. బన్ను తెచ్చుకున్నాడు కరువు పనికి వచ్చి.
తిను.
ప్రశాంతంగా తిన్నీకే. నాకు వద్దు పట్టు.
తినరా.
తిను, తిను.
తిను గంగయ్య.
మళ్ళా బగ్గి మీద ఎక్కించుకొని రానని చెప్పేసి బన్ను తిను అంటున్నాడు. ఎక్కించుకొస్తాలే, తిను, తినలే. ముసలోళ్ళకి ఇట్లా సహాయం చేస్తా ఫ్రెండ్స్. ఇట్లా బైకు ఎక్కించుకపోవడం, కరువు పని అయిపోయిన తర్వాత ఇట్లా నా బైకు ఇట్లా ఎక్కించుకొని ఇట్లా పోతుంటా. ఇక్కడ నడసలేడు కదా, ముసలాయన కదా, కాబట్టి ఎక్కించుకొని పోతా ఇట్లా. నడసలేడు కాబట్టి. అవుతుందా? నిజమే కదా? ముసలోళ్ళకి నేనేం చేస్తా?
సాయం చేస్తాను.
ముసలోళ్ళకి సహాయం చేస్తానా చేయనా?
చేస్తాను.
దగ్గర ముసలోళ్ళు నడసలేరు కాబట్టి ఇట్లా కరువు పని అయిపోయిన తర్వాత ఇట్లా ఎక్కించుకొని పోతా బైక్ మీద. కానీ సరదాగా అట్లా నవ్వుకోవడానికి అట్లా మాట్లాడుతుంటాం. ఎక్కు. ఆ? ఎక్కినావా? ఆ. ఓకే. తీసుకో. ఓకేనా? బాయ్ చెప్పిడా. అరే చెప్పు.
Bye, bye, bye.
మనవాడు మంచోడు అని చెప్పు.
మనోడు మంచోడు. మనోడు మంచోడు.
బగ్గి ఎక్కించుకపోతే మంచోడు, ఎక్కించుకోకపోతే వాడు గుద్ద అని తిట్టేది కదా?
అంతే.
ఆ?
అంతే.
బాయ్ చెప్పు.
Bye, bye.